మన దగ్గర బంధువుల ఇళ్ళల్లో ఏదైనా ఫంక్షన్స్ కానీ, వ్రతాలు కానీ, పూజలు కానీ అలా ఉంటే మనం ఆ ఒకరు వెళ్తే సరిపోతుంది కదా అని అలానే ఉంటాం కదా. కానీ పెళ్ళి అంటే ఆఫీస్లకు లీవ్ పెట్టుకొని, స్కూళ్ళకు లీవ్ పెట్టుకొని అలా వస్తూ ఉంటారు. అందరూ ఫ్యామిలీ అంతా గ్యాదర్ అయ్యేది ఈ టైంలోనే కదండి. అయితే ఇవాళ మా చెల్లి మ్యారేజ్ అని చెప్పాను కదా, నేనైతే నైట్ వెళ్ళాను అనమాట. అంటే ముందు రోజు నైటే వెళ్ళాను. కొన్ని పనులు ఉంటాయి కదా, అవైతే చేస్తున్నాం అనమాట. ఇంకా వెళ్ళేసరికి మా చిన్నమ్మ వాళ్ళు చపాతీస్ అయితే చేశారు, కర్రీ అండ్ చపాతీ. ఇంకా తినేసి నైట్ కోన్ పెట్టేసుకొని ఇలా ముగ్గులు అయితే వేస్తున్నాము. హాయ్ అండి, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటి అంటే మా చెల్లిది ముహూర్తం కదా. నేను ఒకటి రెండు అని చెప్పాను కదా ముహూర్తము. ఆ రోజు మా సైడ్ పెళ్ళిళ్ళు ఎలా చేస్తారు అన్నది మీతో షేర్ చేస్తాను. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా చేస్తారు కదండి. నేను ఒక ముహూర్తం రోజే ఏమేం చేస్తారు, ఎవరికి తగ్గ ఆచారాలు వాళ్ళకు ఉంటాయి కదా. మా సైడ్ పెళ్ళిళ్ళు ఎలా చేస్తారు అంటే పెళ్లి కూతుర్ని చేయడం ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. ఈ ఈ డే ఎండింగ్ వరకు ఏమేం చేస్తారన్నది మీతో షేర్ చేస్తాను. అయితే మేము పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి కూడా ముహూర్తం రోజే వెళ్తామన్నమాట. అది కూడా మీతో షేర్ చేస్తానండి. అక్కడికి వెళ్ళి ఏం చేస్తాము అన్నది కూడా మీతో షేర్ చేస్తాను. మీకైతే నేను ఒక టెస్ట్ పెడుతున్నాను, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. తను నా ఓన్ సిస్టరా కాదా మీరే చెప్పండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నైట్ ముగ్గు వేసి పడుకునేసరికి ట్వెల్వ్ అయిందండి. నేను ముందు రోజే వచ్చేదాన్ని, కాకపోతే ఏంటంటే మా ముందు రోజు ఏంటంటే ఇంకొక సిస్టర్ శ్రీమంతం ఉండిందనమాట. అందుకని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము. ఇంకా మళ్ళీ ఊరికొచ్చి మళ్ళీ రిటర్న్ వచ్చి ఎందుకులే అని చెప్పేసి ఇక్కడ నుంచి మాకు దగ్గర అనమాట మా చెల్లి వాళ్ళ ఇంటికైతే, అందుకని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాను. ఇంకా నైట్కి అయితే ఇంటికైతే వచ్చేసాను. చాలా లేట్ అయిపోయిందండి. ఇదైతే ముహూర్తం రోజు అనమాట. మార్నింగ్ పటాలన్నీ క్లీన్ చేసేసుకొని పూజ అయితే చేసేసుకోవాలి. తర్వాత మా సైడ్ ఏంటంటే పెళ్లి పత్రికలు దూరం ఉంటాయి కదా, మా పక్క ఊర్లో అలా ఉంటే ముందు ముందే ఇచ్చేస్తామన్నమాట. కాకపోతే ఏంటంటే మా ఊర్లో మేళతాళాలతో వెళ్ళి ఇంకా పత్రికలు ఇచ్చి తర్వాత ఇలా నలుగైతే పెడుతున్నాము మా అమ్మాయికి అని చెప్పి వస్తామన్నమాట. ఇక్కడైతే అందరూ కూడా నలుగుకైతే వస్తారండి. ఇక్కడైతే నలుగు అయితే పెడుతున్నాము. ఫస్ట్ అయితే జాజుతో అలికి ఆ తర్వాత దానిపైన అయితే ముగ్గు వేసి ఇలా పసుపు ఇవన్నీ రాసేసుకొని ఆ తర్వాత అయితే నలుగు పెడతారు. తను మా పెద్దమ్మ అనమాట. అన్నీ తనే, అన్నీ బాగా తెలుసు తనకి, తనే చూసుకుంటుందండి అన్నీ కూడా.
ఇక్కడ అమ్మాయికి అయితే నలుగు పెడుతున్నాం కదా, సేమ్ అక్కడ కూడా అంటే అబ్బాయికి కూడా తోడు పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి నలుగైతే పెడతారండి. ఇక్కడ కోడలు వరుస అయిన వాళ్ళనైతే తోడు పెళ్లి కూతురుగా అయితే కూర్చోబెడతారు. ఇంకా మా అన్న బిడ్డ అనమాట తనైతే. చాలామంది ఏంటంటే పిల్లలు ఏదో పసుపు అంతా పూసేస్తున్నారు, అలా పెడుతున్నారు ఇలా పెడుతున్నారని చాలా ఘోరంగా ఏడ్చేవాళ్ళు. కాకపోతే ఈ పాప చాలా బాగుందండి, అస్సలు ఏడవడం కానీ అలా ఏమీ అవ్వలేదు. ఇలా చెప్తున్నామన్నమాట, తమలపాకులు అలా ఇచ్చేసేయమ్మ పెట్టిన తర్వాత అంటే ఇంకా తను అలానే చేస్తుందండి. అస్సలు మేము కొత్త అని కూడా కాదనమాట. ఎంత ఎప్పుడూ కూడా మేము అమ్మాయితో మాట్లాడలేదు, అమ్మాయిని చూడలేదు సరిగా కూడా. కానీ అమ్మాయి అంత కలిసిపోతుందంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ ఉంది కదా ఈ బుడ్డిది, మా చెల్లి బిడ్డ అనమాట తను. ఇలా ఊదుబత్తీలతో ఒకసారి అలా ధూపంలాగా వేసి ఆ తర్వాత నలుగైతే పెడతారనమాట. నలుగుకైతే ఫస్ట్ పసుపు రాసిన తర్వాత గంధం రాసేసి అలా గౌరమ్మని చేసుకొని ఇలా నలుగైతే పెడతారనమాట. ఫస్టే మనం పందిరి వేసుకుంటామండి. పందిరి కిందనే ఇలా పెళ్లి కూతురికి నలుగు అనేది పెడతారు. పందిరికి ఇరువైపులా ఉంటాయి కదా నాలుగు సైడ్స్, ఆ నాలుగు పక్కల కూడా మొత్తం జాజు ఉంటుంది కదా, ఆ జాజుతో అలికేసి ముగ్గు వేసేసి ముహూర్తాలు పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం పెళ్లి పనులు స్టార్ట్ చేయాలంటే పసుపు దంచే స్టార్ట్ చేస్తాం కదండి. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను కదా, ఆ పసుపు అండి ఇప్పుడైతే యూస్ చేస్తారు. మనం ఈ పసుపు అంతా కూడా ఫేస్కి రాస్తారు, తర్వాత చేతులకి కాళ్ళకి అంతా కూడా పెళ్లి కూతురుకి పసుపుమయం అయితే చేస్తారనమాట.
అవునే కొనుక్కుంటున్నాను.
వాడితే ఫెసిలిటీస్ డుమ్ములకు కూర్చోబెట్టి ఇట్లా మనం
అప్పుడు నేను బాగా పెట్టుకోండి.
బాగానే పెట్టాలి,
లాస్ట్ లో పైకి ఇట్లా చెక్ చేసుకో.
పెట్టుకోయింది
ఓల్డ్ అటు సైడ్ బయట కొంగు ఒళ్ళోకి పెట్టుకో, బయట కొంగు ఒళ్ళోకి పెట్టుకో.
నాకు అసలు పట్టదు.
కనిపించట్లే, పెట్టాలి పిన్ని.
నేను కొంచెం
అమ్మమ్మ విన కూర్చో. అబ్బా హీరో, మా నాయన పోయి తోలుకొచ్చిన. ఎందుకైనా నాన్న, ఎందుకు కాదు నువ్వు వచ్చింది? మీ ముగ్గురు ఫోటో దిగారు బాగా. కోడలి వరుస అయిన వాళ్ళనైతే తోడు పెళ్లి కూతురుగా అయితే కూర్చోబెడతారు. అట్లనే అబ్బాయి సైడ్ అయితే అల్లుడు వరుస ఉంటారు కదా, ఎవరైనా కానీ మన చుట్టాలలో కానీ ఎవరైనా కానీ అలా అల్లుడు వరుస అయిన వాళ్ళనైతే కూర్చోబెడతారు. ఈ పాప చూడండి ఎంత బాగా పూయించుకుంటుందో. ఏం కాదులేమ్మా అంటే పూపించుకుంటుందన్నమాట. మేము హల్దీ ఫంక్షన్ చేసేటప్పుడు ఏం జరిగిందంటే ఒక గిన్నె తీసుకున్నారు. ఇంకా దాంట్లో కారం అంటే ఏదన్నా పప్పు అట్లా చేసిన గిన్నెనో ఏమో తెలియదండి, అంటే చేసిన గిన్నె కాదు, పప్పు పెట్టిన గిన్నెనో ఏమో అది. కానీ మేము పసుపు పూసుకుంటుంటే చాలా మంటగా అనిపించింది. అది కూడా వీడియోలోనే ఉంది చూడండి. పెళ్ళి హడావిడిలో పడి ఏదో ఒక గిన్నె అని చెప్పేసి మనం కారం గిన్నెనా అది పాలుగా పెట్టుకునేదా ఏదైనా కూడా తీసేసుకొని అలా తడిపేశారండి. ఇంకా అయితే చాలా మంట అయితే తీసింది మాకైతే. ఇప్పుడే తాలిబొట్టు చైన్ ఉంటుంది కదా, బంగారం అలా పెళ్లి కూతురు ఉంటాయి కదా, అవైతే వేస్తారు. ఇప్పుడు ఇక్కడ మా పెద్దమ్మ వేసింది చూడండి. ఫస్ట్ అయితే తను పెట్టిన తర్వాత మిగతా అందరూ కూడా చిన్న పిల్లలు కూడా పెడతారండి మా సైడ్ అయితే.
అవునా?
లడ్డు
మరి పెట్టుకోండి.
నేను రాను పోను, రానన్నా రాను పో. నేనా?
అదే కొంచెం
ఎవరి ఫోటో వాళ్ళ ఫోటోలు తీస్తున్నాను నేను.
లోపల భవాని ఫోన్ ఉందంట, దాన్ని ఏమంటావు? పొమ్మనలేదే వాళ్ళకి చెప్పంటున్నా.
బాగున్నారా? బాగుంది కదా. నేనెవర్రా లడ్డు?
ఏంది ఏందంట అయిపా?
నలుగు అందరు పెట్టిన తర్వాత హారతి అయితే పాట పాడుతూ ఇస్తారు. తర్వాత కాస్త ఆయిల్ పూసి ఆ తర్వాత ఇలా జడంతా విప్పేసి ఆయిల్ అయితే పూస్తారు. ఇంకా హల్దీకి అయితే రెడీ అవ్వాలండి మేము, అందుకని చెప్పేసి మేమైతే వెళ్ళాము రెడీ అవ్వడానికి.
ఎండకు ఫోటోలు రావంట. ఏ ఎండకు వద్దు.
బయట వద్దాం.
తిని వచ్చే
ఇవి ఉన్నాయి కదా పెద్దమ్మ, ఇవి ఎట్లా ఇవి ఎట్లా మళ్ళీ ఇవి ఉన్నాయి కదా తీద్దాం.
అవి ఉంటామండి, క్లిప్పు పెడతారు లేకుంటే.
ఇది ఇవల్ల మామూలు ఉండలే ఒకట్లా
ఈ పీకుదునా అంతేనా?
దాని ఫైనల్గా అయితే ఆయిల్ పూసిన తర్వాత మళ్ళీ ఒకసారి నలుగైతే పెడతారు. ఒక్కరే పెడతారండి, అందరూ పెట్టరు, మళ్ళీ కూడా ఒక్కరే పెడతారు. తర్వాత ఇంకా నలుగు అయిపోయేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ తక్కువగా తిన్నాము, అందుకని చెప్పేసి ఇంకా హల్దీ అంటే చాలా లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ముందు ఫస్ట్ అయితే అన్నం తిని ఆ తర్వాత అయితే ఇంకా హల్దీ ఫంక్షన్ అయితే చేసుకుందాంలే అనుకున్నాము.
నాకా నాకు జలుబు చేసింది. ఓరు చెప్పిండ్రు అదేం కోటరా జలుబు చేసి పోయటానికి.
మా నాన్న, మా అన్నంది
బాల్ బాల్ ఉన్నట్టు అది అమ్మా.
బాలగాంధీ ముందు
కృష్ణాడే భోజనం అన్న తిందురా ఓయ్.
చూడు, పెళ్లి కొడుకులు ఎక్కడ వస్తున్నారు.
ఓయ్ తిన్నీకైనా రాంటి. తీసుకో తీసుకో ప్లేట్ తీసుకో, బాగుంటుంది. తిన్నాక వడ్డితో తిన్నాక వడ్డితో రాదోయ్.
మా బావగారు.
తినుకో ఫస్ట్, టైం నేను.
ఇలా నలుగంతా అయిపోయిన తర్వాత ఇంకా నైట్కి వచ్చేసి పెళ్లి కూతుర్ని చేస్తారండి. ఇంకా దూరం అంటే మన అబ్బాయి వాళ్ళ దూరంని బట్టి ముందే వెళ్ళాలా లేదా లేటుగా వెళ్ళాలా అనేది అలా ఉంటుందన్నమాట. ఇంకా దూరం అనుకోండి సాయంత్రమే అలా పెళ్లి కూతుర్ని చేసి ఆ తర్వాత తీసుకుని అయితే వెళ్తారు. మేమైతే తినేసి వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే హల్దీకి అయితే రెడీ చేస్తున్నాము.
వీళ్ళు అన్నం తిన్నారు. రెండు సార్లు అది
లంగా ఉందేమో తీసి పెట్టకూడదు.
నాకు కూర్చారా? ఉండరు ఉండరు ఉండరు. ఏ మీరు ఎవరు కూర్చున్నా కానీ కొంచెం ఉండరు. ఆయన వాళ్ళు వీడియో నాకు కూర్చారు.
ఆకే ఒక్కతున్నా ఒకటే, మనం అందరం ఉన్నా ఒకటే. తోడు పెళ్లి కూతురికి పూసినారా? వరుసనే అవుతుంది. మా ఎక్కనే మామే, మా ఎక్కనే.
అది కాదే తల్లి, అది అది ఆడ ఇంత తల్లి. ఏం రోజు పూసుకుంటారా లేరబ్బా?
అరే అక్క అక్క దీన్ని ఉంది పూలదండ పెడదాం.
అదే కట్టడం ఈడ కట్టి ఊరికే ఈడ కట్టమంటే బాబాయ్ ఆడ కట్టినాడు.
పసుపు మంటలు వేస్తుంది ఎందుకు?
ఏ
ఏం ఏమన్నా
కొంచెం పసుపు ఉంచుకోండి లేక కొంచెం ఉంచుకోండి ఉంచుకోండి.
మంట ఉంది.
చేతిలో పూసుకున్నాను కదా అందరూ.
అది దంచిన పసుపు కదా బాని,
దంచినేదే అది.
దంచినేదిలే కొమ్ములదే అది.
దంచినేది కాదమ్మా ఇది.
ఏమో దంచినేదని నేనేమనలే, పేపర్లో ఎత్తిపోతుంది.
నువ్వు చెప్పినా ఉయ్యాలనా?
చేతులు పూసుకుందమ్మా.
నేను ఇలా
దండిగా పెట్టు మళ్ళీ ఊజూలేను.
అమ్మ చేతులు పూసుకోవాలంట.
ఏ అట్లున్నానా? నా వీడియోస్లో చాలాసార్లు చూసే ఉంటారు కదా మా వదినని. ఇక్కడ మేమందరం కూడా ఒక్కటే అనమాట. తనే మాకు వదిన అవుతుంది. తను ఒక్కతే ఒక ఎత్తండి. ఇంతమంది మేమున్నా సరే తనైతే బిందెలు బిందెలు ఎత్తి మా మీద అయితే గుమ్మరిచ్చేసింది అనమాట. ఇంకా ఫోన్ అయితే పాడవుతుంది అని చెప్పేసి మా అమ్మకైతే ఇచ్చి పంపించేశాను. ఇటువంటి టైంలో ఏంటంటే కెమెరామ్యాన్స్ ఫోటోలు తీస్తూ ఉంటారు కదా, కానీ మనకి సడన్గా వేరే వాళ్ళు వచ్చి నీళ్ళు పోయడం అలా జరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు కెమెరా పోయే అవకాశం ఉంటుంది. పాపం అలానే జరిగేది, కానీ చాలా జాగ్రత్త పడినాడు అతనైతే. ఇంకా ఇదైతే పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత ఒడిబియ్యం అయితే కడతారనమాట నైటు. ఇంకా మేము వెళ్ళేసరికి టెన్ అలా అయ్యిందండి. మాకు దగ్గరే ఉంటుంది కాబట్టి ఒక టూ అవర్స్ జర్నీ అనమాట, one and half hour two hours journey. అందుకని చెప్పేసి కొంచెం తొందరగా కాకపోయినా లేటుగానే వెళ్తున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అబ్బాయి వాళ్ళకి నలుగు పెట్టడం అలాంటివి ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి ముందుగానే వెళ్తున్నాము. ఇక్కడ దేవుళ్ళు ఉంటారు కదండి మన ఊర్లో. ఇంకా అమ్మాయి పెళ్లి కూతురు అయ్యి వన్స్ ఒక్కసారి బయటికి ఇంటి నుంచి వచ్చింది అంటే మళ్ళీ ఏ విషయానికైనా కూడా ఇంట్లోకైతే అస్సలు వెళ్ళకూడదండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మన ఊరి దేవతలు ఉంటారు కదా, ఊర్లో ఉండే దేవదేవతలందరివి కూడా ఆశీర్వాదాలు తీసుకొని పెళ్లి కూతురుగా అయితే పెళ్లి మండపానికి అయితే వెళ్ళాలండి. ఆ తర్వాత అక్కడైతే వాళ్ళు డీజే అలా పెట్టుకున్నారు, చాలా బాగా వేస్తున్నారండి. కాస్త గుర్తుంటుంది కదా అని చెప్పేసి అక్కడక్కడ బిట్స్ అయితే యాడ్ చేశాను. పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉండింది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తలంబ్రాల వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ ఇంకా పెళ్ళి జరిగే మండపానికి అయితే వచ్చేసామండి. అలా నిద్రపోయామో లేదో ఇలా నలుగు పెట్టాలని చెప్పి మళ్ళీ లేపారనమాట. ఈ ఇది ఇదైతే మార్నింగ్ ఫోర్కి అలా స్టార్ట్ చేస్తారు. అందరైతే ముందుగానే అన్నం తినేసి వచ్చేసారనమాట. తొమ్మిదికి అలానే వచ్చేసారు పెళ్లి మండపానికి. మేమేంటంటే మా చెల్లి వెంట ఉన్నామన్నమాట. మా చిన్నమ్మ, నేను, ఇంకా మా చెల్లి అనమాట.
అయితే ఇంకా అప్పుడే వచ్చేసరికి రెండున్నర అలా అయిందండి. కాస్త పడుకుందామంటే ఇంకా వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు కదా అని ఎడిటింగ్ చేసి పడుకున్నాను. ఇంకా అప్పుడే నిద్ర లేపి ఇలా నలుగు పెడుతున్నారని చెప్పారనమాట. కొత్త ప్లేస్ కదా, నాకు నిద్ర పట్టడం కూడా చాలా కష్టము. నేను రానన్నా కూడా రెగ్యులర్గా వస్తావా ఏమన్నా, ఇది ఒక్క రోజే కదా అని చెప్పి మరీ తీసుకొచ్చారు. అందుకే నా ఫేస్ అంతా కూడా డల్గా ఎలానో ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ సైడ్ కూడా ముహూర్తాలు ఇలానే చేస్తారా? కింద కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.